Hi viewers, రాజకీయాల్లో మన దేశంలో ఉన్నటువంటి దిక్కుమాలిన రాజకీయాలు ఎక్కడ ఉన్నామని అనుకుంటున్నామా? అబ్బో, ఏ దేశంలో చూసినా ఇంతకన్నా దరిద్రంగానే ఉంటూనే ఉంది. ప్రతి చోట మా వంతు దరిద్రం మేము పోషిస్తాం రా బాబు అంటున్నారు. రెండు వేల పద్దెనిమిది దాని ఏమంటారు యుఎస్ ఎన్నికలప్పుడు ఆల్మోస్ట్ ఇటువంటివే అక్కడ కనపడ్డాయి. ఏంది, ట్రంప్కి నగ్నంగా ఒక తోలుబొమ్మ లాంటి దాన్ని చేసి ఏకంగా ఒక హైవే లాంటి దాని మీద ప్రదర్శించారు, చుట్టూ ఫెన్సింగ్ పెట్టేసి. అది కాస్త ట్రంప్ మీద సింపతి క్రియేట్ అయింది, బ్రహ్మాండం గెలిచేశాడు. ఇప్పుడు ట్రంప్ రిపబ్లికన్ పార్టీ, ఆ పార్టీ వాళ్ళు చెప్పారనో మరి డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు కమలా హ్యారిస్ వాళ్ళు వీళ్ళ ఎవరు ఏంటనేది తెలియదు. బట్ ఇప్పుడు ఏంటి విషయం అంటే, అక్కడ చక్కగా లాస్ వెగాస్ నుంచి ఉథా అనేటువంటి ఏరియా ఏదైతే ఉందో ఆ వెళ్ళే దారి హైవే పక్కన నలభై మూడు అడుగులు ఎత్తు, రెండు వేల రెండు వందల డెబ్బై కేజీలు బరువు ఉన్నటువంటి ఓ పెద్ద తోలు బొమ్మ లాంటిది రెడీ చేసి పెట్టారు. ఎంత దరిద్రం అంటే పూర్తి నగ్నంగా చూసినట్టు క్లియర్గా అర్థమైపోయింది ట్రంప్ కదరా అని. మరి అంత నగ్నంగా అటువంటి ఎందుకు పెట్టారో అర్థం కావట్లే. అంటే ట్రంప్ మీద వ్యతిరేకత రావాలనా? ఎందుకంటే మొన్న మధ్య ఒక పోర్న్ స్టార్తో వచ్చేసి మనోడు చేసిన మొత్తం చేసాడు, బట్ బిల్స్ అవన్నీ వేరే బిల్స్ పెట్టాడు, అదే ఇదో పెద్ద కథ నడుస్తాం. సో ఇలా చూసుకుంటూ ఉంటే ఇక్కడ ఏం కనిపిస్తుంది ఏమి వినిపిస్తుంది అన్నప్పుడు ట్రంప్ మీద మరలా వ్యతిరేకత కోసం అలా పెట్టారని అనిపిస్తూ ఉన్నా, మరలా ట్రంప్ మీద సింపతి కోసం గతంలో వర్కౌట్ అయింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు కూడా వర్కౌట్ అదని పెట్టారని ఇంకొంతమంది అంటున్నారు. సో రాజకీయం అన్నాక ఎక్కడైనా ఇంతే దరిద్రంగా ఉండదని మరోసారి ప్రూవ్ అయింది.